ప్రభావం ఉంది, పరిశుద్ధాత్మ తాకిడి. ఆయనలో ప్రభావం ఉంది, స్వస్థపరచు ప్రభావము, బాగు చేయు ప్రభావము. త్రాగుబోతులైన, మాంత్రికులైన, నరహంతకులైన, దొంగలైన, వ్యభిచారులైన, ఏ పాపం, ఏ శాపం, ఏది ఏలుబడి చేస్తూ, నడిపిస్తూ, పీడిస్తూ, బాధిస్తూ, ఇబ్బందికరంగా చేసిన ప్రతి దాని నుండి ప్రభు ఆయనలో నుండి ప్రభావం బయలుదేరింది. ఆయనలోనున్న ప్రభావం మనందరి మీదకి వచ్చునుగాక. ఆయన ప్రభావం మన మీదికి వచ్చునుగాక. ఆయన ప్రభావం బాగు చేసేది, ఆయన ప్రభావం స్వస్థపరిచేది, ఆయన ప్రభావం ఎట్టి వ్యాధి గలవారినైనా, ఎట్టి అపవిత్రాత్మ కలిగిన వారినైనా బాగు చేసేదని విశ్వసించుదువుగాక. ఆయన ప్రభావం బయలుదేరింది. 12 సంవత్సరాల నుంచి మరి రక్తస్రావ రోగంతో బాధించబడుతూ పీడించబడుతున్న ఆమె ఎప్పుడైతే ప్రభు వస్త్రాన్ని తాకిందో ఆమెలో ఉన్న రోగం మాయమైపోయింది, ఆమె పడుతున్న బాధ మాయమైపోయింది, ఆమె అనుభవిస్తున్న శ్రమ మాయమైపోయింది, ఆమె వేదనతో పడుతున్న శ్రమ మాయమైపోయింది. 12 సంవత్సరాల నుంచి బాధపడుతున్న ఆ స్త్రీ వస్త్రపు చెంగు ముట్టినప్పుడు ప్రభువుకు తన ప్రభావం వెళ్ళిపోయిందని తెలిసింది. ఎక్కడ ప్రభావం వెళ్ళిపోయింది, ఎక్కడ ప్రభావం ఉంది, ఎక్కడ ప్రభావం ఎలా బయటికి వెళ్ళిందో ఆయన తన ప్రభావాన్ని గుర్తించగలిగిన వాడు, ఆయన తన ప్రభావం చేత మహత్కార్యాలు చేయగలిగిన వాడు, ఆయన తన ప్రభావమును కుమ్మరించేవాడు, ఆయన తన ప్రభావము చేత మహత్కార్యాలు జరిగించాడు. ఆషామాషి కాదు, ఆటపాటలు కాదు, నవ్వుల పాలు కాదు, ఎకసకం కాదు, హేళకోళం కాదు. పాస్టర్లు చేసే స్వస్థతలు, పాస్టర్లు దైవజనులు చేసే కార్యాల గురించి తెలియని వారు తెలియనట్టుగా మాట్లాడుకుంటారు. దేవుడు తన ప్రభావము చేత మహత్కార్యాలు జరిగించేవాడు, దేవుడు తన ప్రభావం చేత అద్భుతాలు చేయువాడు, దేవుడు తన ప్రభావం చేత ప్రతి వారిని లేవనెత్తువాడు. ఆషామాషి కాదు కార్యాలు చేయటం అనేది. నువ్వు చేయగలవా? విమర్శిస్తున్నావే, నువ్వు నిరూపించగలవా? ఏ శక్తితోనైనా నువ్వు కార్యమును జరిగించగలవా? ప్రభువు ప్రభావము చేత దైవజనులు కార్యాలు జరిగిస్తారని గుర్తించుదువుగాక. దైవజనులు చేసే ప్రతి కార్యము ప్రభు కొరకే. ఏ దైవజనుడు చేసినా దేవుని మహిమ కోసమే, ఏ దైవజనురాలు చేసినా ప్రభు మహిమార్థమే. కానీ ఆయన ప్రభావము చేత దెయ్యములు వెళ్ళగొట్టబడతాయి, ఆయన ప్రభావం చేత సూచక క్రియలు జరుగుతాయి. ఆయన ప్రభావం నాలో ఉంటే, ఆయన ప్రభావం మనలో ఉంటే ఎట్టి వ్యాధి గలవారినైనా ప్రభు స్వస్థపరుచుతాడని గుర్తించాలి.